చక్కగా నీ తెలుగు బేసిక్గా నేను సర్ప్రైజ్ అయిన విషయం ఏంటంటే నువ్వు ఇంత తెలుగు ఇంత ఫ్లూయెంట్గా మాట్లాడడం నేను ఎప్పుడు వినలే. ఎప్పుడైనా ఇంటికి వస్తే నువ్వేదో నీ పని చేసుకుంటూ వెళ్ళిపోతుండడం అదే తప్పితే.
అంటే ఇప్పుడు కూడా ఫ్లూయెన్సీ కొంచెం తగ్గింది. అంటే ఇప్పుడు మన వర్క్ అట్మాస్ఫియర్లో ఉంటే వేరే విషయం, అంటే మనం రైటర్స్తో కూర్చుని మాట్లాడుతూ ఉంటే.
షూటింగ్లో తిరుగుతూ.
ఇప్పుడు మా ఇంట్లో my wife తను తెలుగు రాదు, పాపం నేర్చుకుంటున్నది.
ఆవిడకి తెలుగు రాదు. సంతోష్.
కానీ మా ప్రాబ్లం ఏమంటే మా ఇంట్లో మేము తమిళ తెలుగు రెండు మిక్స్ చేసి మాట్లాడతాం ఒకే సెంటెన్స్లో.
మాట్లాడేస్తారు. అవును, అవును.
తను పాపం కొన్నిసార్లు బయటికి వెళ్ళి తమిళ్ ఏదో అంటది, ఆడొచ్చి ఏ తమిళ్ మేడం అంటే నన్ను చూస్తుంది, ఏంది మీరు అసలు చెన్నైకి వెళ్ళి తెలుగులో మాట్లాడుతుంది,
వాళ్ళకి అర్థం ఇక్కడ తమిళ మాట,
ఇక్కడ తమిళ్ మాట్లాడు, ఫుల్ కన్ఫ్యూజన్. మంచి కాలం. మా ఫాదర్ ఎప్పుడు చిన్నప్పటి నుంచి మీరు పంజాబీ నేర్చుకోవాలి నేర్చుకోవాలి అన్నారు.
అది రాలేదా వచ్చిందా ఇప్పుడు?
అంటే ఇప్పుడు సర్దార్ వైఫ్ అయినా రావట్లే. హిందీ కొంచెం ఇంప్రూవ్ అయింది దానివల్ల, కానీ మెల్లిగా let's hope Punjabi దాని తర్వాత చూద్దాం.
All languages, all gods.
All language already 4 languages already.
అదే అన్న, all languages, all gods, all religions.
Exactly,
Wonderful,
proper pure Indian.
pure Indian. అదే ఇంట్లోనే ఇండియా అని అందుకే ఇందాక చెప్పాను, ఇంట్లోనే India. So nice of you Nihar, really I'm so happy to really interview you and I wish you really మీరు అనుకున్న ప్రాజెక్టులన్నీ సక్సెస్ అయ్యి మళ్ళీ ఆ లాస్ట్ గ్లోరీ ఏదైతే ఉందో, not LOST last glory, LAST last,
Last glory, oh very nice.
గత వైభవం. నేను జారిపోయిన వైభవం అంట్ల, గత వైభవం అంతా మళ్ళీ మీరు నువ్వు తీసుకురావాలి Cinema industry తరఫున.
డెఫినెట్గా sir. If not one thing is sir, ఇది నేను వదలను సినిమాలు ఇది చేయడం. If doesn't work out in Telugu, other languages, something అది అదర్. ఎక్కడికి వెళ్ళినా if I have to go sit somewhere in some country in one room and do editing and make films also, I will. So
So నువ్వు ఇంక నీ వాక్ ఆఫ్ లైఫ్ సినిమావే once for all.
yes, of course,
Fantastic, fantastic. మరి మీరు ఆ బ్లడ్, ఆ డిఎన్ఏ ఇంకేం చేయగలరు మీరు?
exactly.
ఇంకేం చేయలేరు. You're unfit to do anything.
Unfit to do anything else, but it will work out sir, definitely. అంటే ఆ confidence.
You're trying to become fit for this, being unfit for others.
Exactly, exactly, well said.
So I wish you really all the very best మా హిట్ టీవీ ఆడియన్సెస్ తరఫున, నా తరఫున. అండ్ I wish you, రేపు సినిమా అది ఎలాగా పెద్ద హిట్ అవుతుంది.
Yes.
Harihara Veeramallu pan India.
Of course.
And today నార్త్లో కూడా పవన్ కళ్యాణ్ గారికి బ్రహ్మాండమైన
అక్కడ ఇప్పుడు రెస్పాన్స్ అంటే మా వైఫ్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి అసలు ఏం తెలీదు అబౌట్ సౌత్ ఇండియా. ఆనెస్ట్గా చెప్పాలంటే, అంటే ఇది కొన్ని అదే అంటారు కదా మద్రాసి.
మద్రాస్.
అందరూ మీరు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడు అందరు మద్రాసి.
అందరూ.
ఇప్పుడు కామెడీ ఏమంటే I'm actually from Madras కాబట్టి వాళ్ళు ఇంకా కన్ఫ్యూజ్ అయిపోతారు. Where are you from? I'm originally from Madras, but I live in Hyderabad అంటే వాళ్ళు ఇంకా కన్ఫ్యూజ్ అయిపోయి. కానీ ఫస్ట్ టైం నేను లైఫ్లో they are taking interest, not because of my family, వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా నాకు ఫోన్ చేసి "कौन है ये पवन कल्याण, बड़ा हीरो है क्या?" అని అలా. देखो అన్నాను, आएगा आपको अभी.
ఫ్యాంటాస్టిక్. అంటే ఇప్పుడు ఆయన పొలిటికల్గా ఆయన స్కోర్ చేసిన 21 21 సీట్స్తో అండ్ నరేంద్ర మోడీ గారే పవన్ కళ్యాణ్, పవన్ ఆంధీ ఆయన మాట్లాడడం, దాంతో he became so celebrated across the whole country. సినిమాలంటే తెలియని వాళ్ళు ఉన్నారు అనుకో, రాజకీయ నాయకులకి చాలా మందికి తెలియదు సినిమాలు, రైట్? వాళ్ళందరికీ తెలిసిపోయాడు. ఆయన పవన్ కళ్యాణ్ గారు అంటే ఏంటి అన్నది అందరికీ నోటీసులోకి వచ్చేసింది when Prime Minister is talking about it.
Yes, Prime Minister is talking, and this movie, it will leave a big mark, hopefully, అందరికి. అంటే given the subject matter and the timing of the film also.
Yes
Definitely it will make India closer to each other.
అవునా?
ఎస్, ఎందుకంటే I always seen అండి, ఇప్పుడు నార్త్ సౌత్ డివైడ్ ఎక్కువ చిన్నప్పటి నుంచి చూస్తూ వచ్చిన. ఇప్పుడు నాకు చూడడానికి ఇలా ఉంటా, so lot people know Punjabi, ఓయా పంజాబీ అంటే పర్సనాలిటీ. కానీ నాకు హిందీ కూడా రాదు మాట్లాడడం. సో ఇప్పుడు ఏమవుతుంది, నేనే హిందీ నేర్చుకున్నాను కొంచెం. I also made efforts. So north also they are making efforts to సౌత్ని accept చేయడం. సౌత్లో ఇంత అంటే డైవర్సిటీ ఉంది, సినిమాలు యాక్సెప్ట్ చేస్తున్నారు. It's become very easy. మొన్న నేను ఢిల్లీకి వెళ్తే వాళ్ళు మలయాళం సినిమా మార్కో గురించి అందరూ అదే మాట్లాడుతున్నారు. And this is all like hi-fi rich Delhi kids. వాళ్ళు హిందీ సినిమాలే చూడరు. వాళ్ళు కూర్చుని మలయాళం సినిమా చూసి నాకు చెప్తున్నారు, అవుట్ స్టాండింగ్. ఒక వన్ ప్రాబ్లమ్ is ఆప్కా తెలుగు పిక్చర్ దేఖా అన్నాడు. కోపం వచ్చింది, మలయాళం తెలుగు కూడా తేడా తెలియలేదు. బట్ Starting. So when movies like RRR, Bahubali, now Harihara Veeramallu, it will definitely bridge that gap.
Yes, and పైగా సనాతన ధర్మం ఇవన్నీ.
అవును. Exactly.
That part, always in north, if you observe something against the ఈ tyrannical occupation of the country, Like by వాళ్ళు వచ్చి ఆక్రమించుకోవడం, ఇక్కడ అరాచకాలు సృష్టించడం.
exactly. ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు పాకిస్తాన్ ఇన్ఫిల్ట్రేషన్ కానీ, క్రాస్ బోర్డర్ టెర్రరిజం కానీ, వీటన్నిటిని నార్త్లో బాగా.
అఫ్ కోర్స్ అండి. ఇప్పుడు మా వైఫ్ ఫ్యామిలీ కూడా they're all refugees.
ఓ.
1947 చాలా మంది పోయారు. ఇప్పుడు మా గ్రాండ్ ఫాదర్, గ్రాండ్ మదర్ అలా అంటే actual not related by blood, ఎందుకంటే వాళ్ళందరిని అప్పుడే ట్రైన్లోనే చంపేశారు. ఆ రెఫ్యూజీ క్యాంప్స్లో పెద్దవాళ్ళు చిన్నపిల్లల్ని తీసుకుని వాళ్ళు పెంచారు కాబట్టి వాళ్ళు గ్రాండ్ ఫాదర్స్ అయ్యారు, గ్రాండ్ మదర్స్ అయ్యారు. సో మా wife side of the family అంతా అదంతా చూసి వచ్చారు.
ఓ.
సో వాళ్ళకి అది రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్. సౌత్లో మనకు అది చాలా డిస్టెంట్.
కరెక్ట్.
ఎక్కడో అంటే మన కథలు వింటాము, బుక్స్లో చదువుతాము, కానీ వాళ్ళు కళ్ళతో చూస్తున్నారు.
కళ్ళతో చూశారు, వాళ్ళ జీవితాల్లో జరిగినవి అవి, కథలు కావు, నిజంగా జరిగినవి.
సో అదే ఎగ్జాక్ట్ నిజంగా జరిగింది.
అందుకే నీకు ఈ గదార్ కానీ, గదార్ 2, గదార్ 1, యూరి ఇవన్నీ ఎందుకు బాగా ఆడేస్తాయంటే అక్కడ, because they're all experiences.
ఎగ్జాక్ట్లీ, అవును, exactly Experience.
Terrify అయిపోయి నార్త్ అంతా.
ఇప్పుడు మన సౌత్లో ఎక్కువ ఇంటర్ రిలీజియస్ అఫిలియేషన్స్ వచ్చి through more than tyranny, it's through trade, ships trading అలా వచ్చింది మెల్లిగా.
అవును.
Whether Vasco da Gama came or brought Christianity, Islam also came to the south. ఇప్పుడు it's more of in more peaceful manner approach అయింది.
Yes.
Whereas in the north it was subjugation, tyranny.
అరాచకం, అరాచకం, కూచ కోతే.
So అది ఉంటుంది, people will retaliate, but we pray for that, for peace.
100%. Lagaan ఎందుకు ఆడింది? బ్రిటిష్ వాళ్ళు కొట్టారు వీళ్ళందరూ కలిపి.
Exactly, అవును, అది క్రికెట్, అది
Rustic rural English game, English game మన వాళ్ళు కొట్టేశారు.
English game.
That emotion carries.
Same reason sir, exactly,
Harihara వీరమల్లుకి అది బాగా వెళ్ళిపోతుంది. అంటే doing Pawan Kalyan, it will make all the difference.
of course, so many factors. And I think they also, the whole team also worked very hard,
అవును.
especially Jyothi Krishna director. నిజంగా I have no idea how he pulled it off, but ఒకరోజు నేను ఇంకా ఆయన ఇలా కూర్చున్నాడు, నేను వెళ్తూ తమిళ్లో అన్నాను ఊరికే, సార్ మిమ్మల్ని చూస్తే నాకు టెన్షన్గా ఉంది సార్ అంటే, మీకు ఎలా తెలుస్తుందండి నేను ఎంత టెన్షన్లో ఉన్నాను.
Is also very cool boy, is a cool person.
Yes,
Yes.
కాబట్టి మేనేజ్ చేయగలిగాడు.
Yes, of course.
Managed the show, entire show.
Exactly.
And he was appreciated by Pawan Kalyan garu also. Trailer గట్ట చూసి he was very happy.
Exactly.
So all of you, almost a young team working with an all time great hero called Pawan Kalyan.
Of course. And also the co stars అండి. ఇప్పుడు my luck is Pawan Kalyan garu, yes, Nassar garu, Subbaraj garu, Sunil garu and Raghubabu garu almost daily సెట్లో వెళ్తూనే. And I might be size wise biggest, but అందరికంటే చిన్నవాడు నేనే అక్కడ. సో నాకు అసలు ఇలా ఉండింది. బట్ అంటే అందరు జోవేల్గా ఉన్నారు కాబట్టి.
అంతేలే, అంటే you had the advantage. నిన్ను కొత్తగా వాళ్ళు ఏం ఫీల్ అవ్వరు.
ఎగ్జాక్ట్లీ, మీరు చెప్పినట్టు.
nihar Kapoor ఏమి You are not at all new to anybody కదా.
అందరు పరిచయం ముందుంచే.
You are the son of చెప్పా ఇందాక. ఆ పాయింట్ నీకు బాగా వెళ్ళిపోతుంది.
Exactly.
They feel at home with you.
exactly.
So మీ అందరికీ హరిహర వీరమల్లు పెద్ద బ్రేక్ ఇస్తుంది, ఇవ్వాలి. అండ్ ఇది నీ నెక్స్ట్ కెరీర్కి అన్నిటికీ ప్లాట్ఫామ్ సెట్ చేస్తుందని నమ్ముతున్నాను నేను. And God bless you with that kind of a great moment through this film. And thank you for honouring our request. వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు. నువ్వు చాలా ప్రోగ్రామ్స్లో ఉన్నావు నాకు తెలుసు. So once again I'm very thankful to you and I wish you all the very best. Good luck.
Thank you.
ఇది జయసుధ గారి అబ్బాయి టైటిలే అది, జయసుధ గారి అబ్బాయి. తను ఆలోచనలు గట్ట చక్కటి తెలుగు మాట్లాడాడు, చక్కగా ఓపెన్గా ఫ్రీగా. జయసుధ గారి లాగే ఆవిడ కూడా అలాగే ఏం దాచుకోరు, చాలా ఓపెన్గా అవుట్ స్పోకెన్గా ఉంటారు జయసుధ గారు. అదే క్వాలిటీ నీహార్లో కూడా మనం ఇప్పుడు చూస్తున్నాం. Watch and enjoy. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.